మోర్ వీడియోస్ రైట్ ఇండియా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట ఎగ్జామ్ లో మార్కుల సాధనే లక్ష్యం కావాలి ఆ మార్కుల సాధన ఎలా అంటే ఆల్రెడీ వచ్చిన ప్రశ్న పత్రాలు చదవకూడదు చూడకూడదు ఒకసారి చూసి వదిలిపెట్టాలి అదే కోణంలో ఈసారి ప్రశ్నలు అడుగుతారు అనేటువంటి మాత్రం అబద్ధం రివర్స్లో వస్తుంది కాబట్టి మొత్తాన్ని చదవటం అనేటువంటిది అలవాటు చేసుకోండి మొత్తాన్ని సమగ్రంగా చదవటం అనేటువంటిది అలవాటు చేసుకోండి ఇది గ్రూప్ టూ అభ్యర్థికి ఇచ్చేటువంటి సూచన అంటే ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మూడు టాపిక్స్ చదవాలి ఎకానమీ చదవాలి పాలిటిక్స్ చదవాలి హిస్టరీ చదవాలి అప్పుడు ఏమవుతుందంటే బ్యాలెన్స్డ్గా ప్రిపరేషన్ కంటిన్యూ అవుతుంది ఒక సమతుల్యతతో కూడినటువంటి ప్రిపరేషన్ ప్రణాళికాబద్ధంగా వెళ్ళినటువంటి ప్రిపరేషన్ మన శక్తి కానీ మన సమయం కానీ దుర్వినియోగం కాకుండా చేసే ప్రిపరేషనే ప్రణాళికాబద్ధమైనటువంటి ప్రిపరేషన్ ప్రణాళిక అంటే ఎక్కడి నుంచో రాదు ఇదే ప్రణాళిక మనకేంది ఎంత వెయిటేజ్ ఉంది పేపర్ ఎంత వెయిటేజ్ ఉంది ఎంత సమయం కేటాయిస్తున్నాం రెండు మార్కులు వచ్చేదానికి రెండు గంటలు కేటాయించి నూట యాభై మార్కులు వచ్చేదానికి అరగంట కేటాయిస్తే దీన్ని బ్యాలెన్స్ తప్పిందంటారు ప్రిపరేషన్ బ్యా ట్రాక్ తప్పిందంటారు మీరు అనొచ్చు ఒక మార్క్ కూడా ఇంపార్టెంటే కదండి అది ఒకటే వస్తుంది మీకు మిగతా అయిపోతుంది అంటే మన వెయిటేజ్ని బట్టి మన ప్రణాళిక మనం తయారు చేసుకోవాలి వెయిటేజ్ని బట్టి మన సమయాన్ని మన వనరుల్ని మన శక్తిని వినియోగించాలి అలా వినియోగిస్తే మూడు నెలల్లో కంప్లీట్ అవగాహన తెచ్చుకోవచ్చు ఒక లేమ్యాన్ కంప్లీట్గా దీని మీద ఎటువంటి నాలెడ్జ్ లేనటువంటి వాడు ఓ సైన్స్ స్ట్రీమ్ నుంచో లేదా బీ ఫార్మసీ నుంచో ఎం ఫార్మసీ నుంచో బీటెక్ నుంచో ఎంటెక్ నుంచో వచ్చినవాడు ఏబీసీడీలు తిరిగిపోయినా సరే గ్రూప్ టూ విజేతలు కావాలంటే ఈ సింపుల్ విధానం ఫాలో కావాలి ఇంకో ముఖ్యమైనటువంటి సలహా ఏంటంటే మీరు పీజీలో ఒక సబ్జెక్ట్ చదివి ఉండొచ్చు ఉదాహరణకి మీరు ఎంఏ ఎకనామిక్స్ అయ్యి ఉండొచ్చు ఎంఏ పొలిటికల్ సైన్స్ అయ్యి ఉండొచ్చు ఎంఏ హిస్టరీ అయ్యి ఉండొచ్చు లేదా పీహెచ్డీ చేసి ఉండొచ్చు కానీ మీరు చదివింది అకాడమిక్స్ మాత్రమే దానికి ఈ పోటీ పరీక్షలకి సంబంధం లేదు మళ్ళీ మామూలుగా అందరు ఎలా ప్రిపేర్ అవుతారో మీరు కూడా అలాగే ప్రిపేర్ కావాలి దీనివల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటి తగ్గించుకుంటారు మీరు ఎగ్జామ్కి సంబంధించినటువంటి నైపుణ్యాన్ని డెవలప్ చేసుకుంటారు ఇది ఇది ఇంకో కీలకమైనటువంటి అంశం ఒకవేళ మీరు బీటెక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా సరే రీజనింగ్ ఆథోమేటిక్ ప్రాక్టీస్ చేయండి వితౌట్ ప్రాక్టీస్ మీ బీటెక్ బ్యాక్గ్రౌండ్ వల్ల దానిలో మార్పులు రావు సమయం తీసుకుంటారు ఎగ్జామ్ సమయం తీసుకుంటారు దానివల్ల టైం కిల్ అవుతుంది అలాగే ప్రాక్టీస్ చేశారు అనుకోండి రెడీనెస్ వస్తుంది అక్కడ ఆ రెడీనెస్ వల్ల మీరు తక్కువ సమయంలోనే అంత పేపర్ని ఆన్సర్ చేయగలుగుతారు తప్పులు లేకుండా కాబట్టి బీటెక్ బ్యాగ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం కదా మాకు మ్యాథ్స్ వచ్చు కదా అనేటువంటిది మీరు నిర్లక్ష్యం చేశారంటే రీజనింగ్ పేపర్లో కూడా దెబ్బతి అవకాశం ఉంది రీజనింగ్ సెగ్మెంట్లో కూడా దెబ్బతి అవకాశం ఉంది కాబట్టి ప్రతి సెగ్మెంట్ని కూడాను కీలకంగా ఆలోచించండి మీ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా క్లీన్ స్లేట్తో మిగతా వాళ్ళు ఎలా చదువుతారో అలా మీరు కూడా ఏబిఎస్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే ఇది గ్రూప్ టూ సంబంధించి మీకు చెప్పేటువంటి అవగాహన ఫర్ మోర్ వీడియోస్ రైట్ చాయిస్ ఇండియా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సెంబల్ను ప్రెస్ చేయండి